రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత కేటీఆర్ మతిభ్రమించి మాట్లాడుతున్నాడు ఒక గౌరవ ముఖ్యమంత్రిని నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నటువంటి కేటీఆర్ నోరు జాగ్రత్త అదుపులో పెట్టుకుని మాట్లాడు గత పదేళ్లుగా ధనిక రాష్ట్రంలో సుమారు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్చుకున్న లుచ్చాలు మీరు గత పదేళ్లుగా ముగ్గురు ఎంపీలు పది మంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను మీ పార్టీలో చేర్చుకున్న లుచ్చ ఎవరు మరి ప్రమించి మాట్లాడుతున్నావు ఇలా కాళేశ్వరంలో స్కామ్ చేసిన ఈ దొంగగా దొరికిన నువ్వు మరి నుచ్చాయి మిగతా వాళ్ళని అంటున్నావు ఆడబిడ్డని చూడకుండా ఇంట్లోకి గెంటేసిన లుచ్చా నువ్వు ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి నుంచి అవాకులు చవాకులు పేర్కొన్నావు చాలా మీద ఏర్పడే తెలంగాణ ఇలా అమర వీరుల త్యాగాల మీద తెలంగాణ ఏర్పడితే భోగాలు అనుభవించిన నృత్యాలు మీరు మీరు నృత్యాన్ని సంబోధిస్తుంటే తెలంగాణ ప్రజలు ఇలా నవ్వుకుంటున్నారు కేటీఆర్ అహంకారం మీ అహంకారం వల్లనే తెలంగాణ ప్రజలు నిన్ను మీ అయ్యను మీ బావులు ఇంటి పంపించిన మీకు సిగ్గు శరం వస్తలేదు ఒక గౌరవ ముఖ్యమంత్రి పట్టుకొని మాట్లాడే భాష నాది మా ముఖ్యమంత్రి ప్రజాపాలన చేసి ప్రజలకు పదాలు అందిస్తుంటే ఓర్వ మాటలు మాట్లాడినటువంటి లుత్యాలు ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నావా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అచ్చాయని చెప్పి ఇలా తెలంగాణలో అధికారం ఇచ్చిన ప్రజలు తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించక ప్రతిపక్ష హోదాలు నిర్వహించాలని అసెంబ్లీలోకి వచ్చి చర్చించని లుత్యాలు మీరు మమ్మల మీరు అనేది ఒక్కసారి మాట్లాడేటప్పుడు నోరు అనుకుని మాట్లాడుకో లుచ్చ పనులు చేసింది మీరు పదేళ్ళు ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ఎంపీలను పార్టీలను మీ పార్టీలో చేసుకున్న లుచ్చాలు మీరు మీరా మాట్లాడేది మా గౌరవ ముఖ్యమంత్రి జాగ్రత్త రాబోయే రోజుల్లో నిన్ను నీ పార్టీని మొత్తం పూర్తిగా బొంద పెట్టరు పార్లమెంట్ లో సున్నా వచ్చింది అసెంబ్లీ రెండు తరగతి రెండు కాంగ్రెస్ గెలిచింది మొన్న సర్పంచ్ డెబ్బై శాతం కాంగ్రెస్ గెలిపించింది రేపు మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ జెండా వెళ్ళబోతుంది దీని చూసి ఓర్వలేక లుచ్చా మాటలు మాట్లాడుతున్నావు కేటీఆర్ తస్మత్ జాగ్రత్త నోరు అంప్ మాట్లాడాలని చెప్పి మీకు హితం చెప్తున్నా